చెవులు కమ్మల దాండక్క సంచిలే గైండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాపసేదో సంపంగ నూనె పాలరాయలు కాళ్ళమ్మో.
పామాయిల్ కాదురా, పామాయిల్.
ఏ ఎల్లీరికాయలు గమ్మునుండు.
మానవా,
శనగ నూనె ఆందమో.
మానవా,
ఏంది మానవా?
మానవా, ఎవరు నీవు?
మానేదిలే, నా సొమ్ము నేను తాగుతా, కోతలు పెట్టుకుంటా, నా ఇష్టము.
తాగు, కూతలు పెట్టుకో, మాకెవసరం లేదు. ఇంతకీ ఎవరు నీవు మానవా?
ఎవరన్నా కనిగినే రా పొద్దున్నే ఎదురు వచ్చిన బోని చెయ్యి.
సరే, బోని అనగా
డైర్లు ఉన్నాయి తీసుకో.
ఓ గమ్మునుండే కంచేపలా,
నా గమ్మునుండన్నా, డైర్లు ఉన్నాయి తీసుకో.
మాకేం అవసరం లేదులే.
ఎలా వేసుకోవా?
వేసుకున్న వద్దు, వేసుకోకపోయినా మాకు అవసరం లేదు, వద్దు.
అవసరం లేదు. బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరా.
మాది కదిరి కాదు, మా ఊరు కదిరి.
మీ ఊరు కదిరియా?
అవును.
కదిరిలో నాకు అందరూ తెలిసిన, నాకు తెలియకుండా చంద్రప్ప కొడుక,
కాదు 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 మానవా, కదిరి కోవిల వేలేటి కాదిరి నరసింహస్వామి తమ్ముడైన గణమద్దులేటి.
కొండప్ప మనమడా? ఆ పక్క లాస్ట్ కడమిద్దులేక.
గణమద్దులేకి కాదు మానవా, నా యొక్క నామాంకితము గణమద్దులేటి.
ఓహో, నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేట.
అవును
నిజము దేవతలా?
అవును మానవా,
నిజంగా నరసింహస్వామి తమ్ముడైతే కదిరి తేరు ఎప్పుడో చెప్పు.
అది భక్తులకు తెలుస్తుంది కానీ దేవతలు కాబట్టి మాకు తెలియదు.
భక్తులకు
భక్తుల నిర్ణయం ప్రకారం ఎప్పుడు కదిరి తేరు నడిపిస్తే అప్పుడు.
ఇప్పుడు నిర్ణయించినారు, మాకు తెలుసు. నువ్వు చెప్పు డేట్ ఎప్పుడో.
అలాంటి ప్రశ్నలు మాతో వేయకూడదు మానవా, తెలియదు కాబట్టి.
ఏదంటే మనకు తెలియదు మానవా. నిజము దేవతలా?
అవును
కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును మానవా,
కొత్త ఊడానికి ఏమొచ్చింది అదే
ఎవరో భక్తురాలు ఆడబాల సంతానము కోసమై మమ్మల్ని తలింపు చేస్తుంటే ఆమెకు వరమిచ్చేదానికి ఇక్కడికి వచ్చినాం.
చేస్తుంటే భక్తురాలకు వరమిచ్చాక ఇంత దూరం వచ్చావు.
అవును.
సంతోషం స్వామి, ఎలాగో వచ్చా.